రెడీ సార్, ఇక్కడ చూడాలి sir. Sir, ready sir, smile sir, smile, smile, smile. Okay, smile, smile, smile. Okay. Last మీరిద్దరు ఒకసారి. Ready sir, ready, ready. Wait, wait, అలానే ఉండండి. Wait, wait. Sir, ఇక్కడ చూడాలి సార్ అందరూ. వెయిట్, ఇక్కడ చూడండి. Smile, smile. Okay. Ready, ready.
మనవడితో ఫోటో తీసుకోవాల్సింది కోరుతున్నాం.
Ready madam, ready.
అందరం చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టండి అందరూ.
దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాలని తల్లిదండ్రులు, అమ్మమ్మ, తాతయ్య ఎంతో ముచ్చటగా దేవుని నామంలో ఆయన ఆశీర్వాదంతో, దేవుని కృపతో ఆ బిడ్డకు నామకరణం చేశారు. అందరి దైవజనుల మధ్యలో, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషుల మధ్యలో దేవుని కృపతో, ఆయన ఆశీర్వాదంతో ఆ బిడ్డను దేవుడు బాగా ఆశీర్వదించాలని, దేవుని కృపలో ఆ బిడ్డ వర్ధిల్లాలని, ఆ దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆ బిడ్డకు, వాడి తల్లిదండ్రులకు ఉండాలని బిడ్డను ఆశీర్వదిస్తూ ప్రిషా హదస్సా దేవుని నామంలో నామకరణం చేస్తూ ఉన్నాం.
ఎలాగున మీరు ప్రతి విషయముల్లో ఎదిగి ఉన్నారు, ఆ చిన్న బిడ్డ కూడా ఇలాగున ప్రతి విషయముల్లో ఎదిగి, అయ్యా ఇదిగో తండ్రి, నిన్ను మహిమపరచగలిగిన భాగ్యము దయచేసి, అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, మీరే ఈ కూటము ద్వారా అయ్యా ఘనత మహిమ ప్రభావములు పొంది పరలోక భూలోక దీవెనలతో కుమార్తెను అలంకరించమని, దీవెనలకు దాతగా మా మధ్యకు దిగి వచ్చిన యేసయ్య పరిశుద్ధ నామమున ఈ స్తుతులు ప్రార్థనలు చెల్లించుకొనుచున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. మరి ప్రార్థన చేయుచున్నాం. ఇట్టి ఘనమైన కార్యక్రమమును ప్రభా, ఇదిగో తండ్రి, అయ్యగారు జీడీడి దివాకర్ అయ్య గారి యొక్క
ఒకసారి ఇలా.
Okay sir, sir.
Wait, wait, wait. ఇలా చూడండి మేడం, మేడం.
ఈ సమయం మంచిది. పాపను ఉయ్యాల్లో.
Video, video.
నుంచి బైబిల్ తెలుసుకుని ఉంటారు. నేను అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటాను. అలాగే ఈ బిడ్డకు కూడా వారి యొక్క పేరెంట్స్ ఇరువురు అద్భుతంగా పెంచాలని, దేవుని భయంతో పెంచాలని, మంచి హెల్త్ పరంగా వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వాలని, వీరు ఉన్నతమైన స్థితికి ఆ బిడ్డని తీసుకురావాల్సిన బాధ్యత దేవుని తర్వాత ఉండేది బిడ్డలకే, పేరెంట్స్కే. కాబట్టి పేరెంట్స్ చాలా సిస్టమేటిక్గా బిడ్డలను పెంచాలి. ఈ లోకంలో సెల్ ఫోన్ వచ్చిన తర్వాత, సీరియల్స్ వచ్చిన తర్వాత బిడ్డలు చాలా పాడైపోతున్నారు, చాలా పాడైపోతున్నారు, మన కంట్రోల్ తప్పేస్తున్నారు. అలాంటి జీవితం ఈ రోజుల్లో ఉండకూడదు. ఇప్పుడు నేను చెప్పాలనిపిస్తుంది. మన దగ్గర మురళి ఉన్నాడు ఇక్కడ కూర్చొని, మా బ్రదర్ మురళి బిడ్డలను చదివించే విధానం విన్నాను నేను. ఆయన పడే కష్టం బిడ్డల కోసం. అలాంటి తల్లిదండ్రులుగా ఉండాలి. నేను నా బిడ్డల కోసం నేను ఎంత కష్టపడతానో అది దేవుడికి తెలుసు, ఎంత కష్టపడ్డానో తెలుసు, నా దగ్గర ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. బిడ్డల తర్వాతే మన యొక్క అంబిషన్స్ అన్ని. మనకి ఎన్ని కోరికలు ఉండొచ్చు, బిడ్డల యొక్క బాగోగులు చూడటమే మన బాధ్యత. అది నేను మురళిలో చూశాను, చాలా మందిలో కూడా చూస్తున్నాను. అలాగే ఇక్కడ అనుముల శెట్టి వారు ఉన్నారు, వారు చెప్పకుండా ఉండలేను నేను. నాది చిన్ననాటి దేవదానం గారు, అనుముల శెట్టి రోహనయ్య గారు, వారి సంతానంలో కూడా నేను చూశాను. వారు వైశ్యస్ అయినప్పటికీ రెడ్డి గారుల మెయింటెనెన్స్ ఉండేది. బిడ్డల్ని ఎట్లా పెంచాడో చూశాను. ఆయన పెద్ద ఆయన, వాళ్ళ బిడ్డలు ఇక్కడ ఉన్నాడు శివ. శివని చూస్తే వాళ్ళ నాన్న గుర్తు వచ్చేస్తారు మాకు. ఎంత మా కుటుంబంలో మేమంతా చాలా జాగ్రత్తగా పెరిగాం, ఒక స్థితికి వచ్చాం. మన బిడ్డలందరూ కూడా అదే స్థితిలో ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఒక విషయాన్ని చెప్పాలని ఉంది.
లేట్ ఉదయభాస్కర్ గారు, ఎక్స్ చైర్మన్ మున్సిపాలిటీ, వారి యొక్క అన్న పేరు చెప్తుంటే నాకు ఒళ్ళు పులకరిస్తుంది. నాకు చాలా ఇష్టమైన వ్యక్తి ఉదయభాస్కర్ గారు. ఉదయభాస్కర్ గారు ఉంటే ఈ కార్యక్రమం ఇంకా గొప్పగా ఉంటుంది. ఆయనకి జన సమూహం ఎక్కువ, దేవుని భక్తి ఎక్కువ, బలశాలి, ప్రేమ కలిగిన వాడు. అసలు ఎలా భోంచేయాలి, శరీరాన్ని ఎలా కాపాడుకోవాలో నేర్పించిన వాడు. మాకు మంచి క్రైస్తవుడు. అన్న మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కావలిలో మెరికల్స్ చేశాడు. వారి సంతానం వీళ్ళంతా. అలాగే మల్లెల సామేల్ గారి సంతానం, ఆయన కూడా తెలుసు నాకు బాగా. వీళ్ళు మంచి క్రైస్తవులు. అలాగే వెంకటేశ్వరుని చూశాను, ఈ పాప గారి తాతగారు చూసి ఈ మధ్యకాలంలో చాలా సిస్టమేటిక్గా కుటుంబాన్ని జాగ్రత్తగా తీసుకురావడం, తన మాటలు తన పద్ధతులు చూసి నేను సంతోషపడ్డాను. ఒకప్పుడు వెంకటేశ్వర ఏదో తెలుసు, ఇప్పుడు వెంకటేశ్వర ఏదో తెలుసు. అందుకని దేవుడు వీళ్ళని బహుగా ఆశీర్వదించాడని మనం నమ్ముచున్నాం. మనలో ఎన్నో తప్పులు ఉంటాయి, చేస్తుంటాం. నేను కూడా చేశాను, ఎన్నో కార్యక్రమాలు చేసాం తెలిసి తెలియక. కానీ ఇవన్నీ మన బిడ్డల మీదకి రాకూడదు. రాకూడదు అంటే మన సిస్టమేటిక్ ఉండాలి. అక్రమ సంపాదన ఉండకూడదు, దుర్మార్గంగా ప్రవర్తించకూడదు. పేరెంట్స్ ప్రవర్తించినట్లయితే ఆ శాపం బిడ్డల మీద ఉంటుంది. కాబట్టి బిడ్డలు కంటం కాదు, పోషించటం కాదు, మనం జాగ్రత్తగా బతకాలి. This is మనం ఏమన్నా మిస్టేక్ చేస్తే ఆ కర్స్ మన మీద ఉంటుంది, మన బిడ్డల మీద ఉంటుంది. మనం అనుకుంటాం మనం బాగానే ఉన్నామని. ఇప్పుడు నేను ఉన్నాను, వైట్ అండ్ వైట్ వేసుకున్నాను, నేను బాగానే ఉన్నాను, కానీ నా సఫరింగ్ ఎవరికి తెలుసు? అలాగే దేవుడికి తెలుసు ఎవరిని ఎక్కడ ఉంచాలి. ఎప్పుడు పిల్లల విషయంలో నాకు బిడ్డలుండారు అనే మనసులో పెట్టుకొని మనం పనులు చేయాలి. ఎలాంటి శాపాలు మన మీదకి రాకూడదు, మన బిడ్డల మీదకి రాకూడదు. ఇవి మనం పాటించాలంటే దేవుణ్ణి ఆరాధించాలి. ఏ దేవుడైనా, హైందువులైనా క్రిస్టియానిటీ అయినా ఎవరైనా సరే, నాకు ఆల్ are one. నేను ఒక క్రైస్తవుడినైనా నాకు అందరూ స్నేహితులే. నేను ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాడిని కాను, అయినప్పటికీ నేను అందరినీ గౌరవిస్తాను.
కాబట్టి ఏ దేవుడైనా దేవుడే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక సిస్టమేటిక్గా బతుకుతున్నాం ఈ లోకంలో. మన బిడ్డల్ని ఉన్నతమైన స్థితికి తీసుకురావాలని వెంకటేశ్వర గారు, అలాగే వారి సతీమణి, నేను ఆమెను చూసి చాలా కాలం అయింది, ఇప్పుడు చూసి సంతోషపడుతున్నాను, నిజంగా సంతోషపడుతున్నామ్మా. నా మిస్సెస్ చెప్తున్నా, నేను చూసి ఉదయం అసలు నా చెల్లెలు, నువ్వు మామంతా స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు నువ్వు ఎంత సన్నగా ఉండేదానివో, ఇప్పుడు చూసి నువ్వే కాదని గుర్తుపట్టలేకపోయా. కానీ సంతోషం, దేవుడు మిమ్మల్ని అధిక ఆశీర్వదించాడు. ఇంకా నూరేళ్ళు ఆశీర్వదించాలి, ఇంకా ఉన్నతమైన స్థితి. ఆ